గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సభాదేవతాభ్యో నమః. ఇవాళ రోజున ఇప్పుడున్న కంచి శృంగేరి పీఠాధిపతి, ఇప్పుడున్న శృంగేరి పీఠాధిపతి ఎవరు? భారతీ శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు. వీరు గుర్తుపెట్టుకోండి. వీరికే పూర్వాశ్రమ నామం ఏంటి? సీతారామాంజనేయులు గారు. వీరే. ఎప్పుడైనా మనం శృంగేరి పోయినప్పుడు స్వామివారి దర్శనం చేసుకున్నాం, అర్థమైందా? శంకరాచార్యుల వారు కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళి శివుడి చేతి నుంచి తీసుకున్న స్ఫటికలింగం, సాక్షాత్తు శివుడు ప్రత్యక్షమయ్యి శంకరాచార్యుల వారి చేతిలో పెట్టిన స్ఫటికలింగానికి అభిషేకం చేస్తున్నారు స్వామివారు శృంగేరిలో రోజు ఎయిట్ థర్టీకి రాత్రి. శృంగేరి ఎవరైనా వెళ్తే ఎయిట్ థర్టీ అంటే సెవెన్ కల్లా వెళ్ళిపోవాలి లోపలికి. ఎయిట్ థర్టీకి వెళ్ళకూడదు మినిస్టర్ లాగా. ఎయిట్ థర్టీకి అభిషేకం అంటే సెవెన్ థర్టీకి లోపల వెళ్ళి వెయిట్ చేస్తూ ఉండాలి గురుగారు. గురువు దగ్గర ఎప్పుడు వెయిట్ చేయాల్సిందే. గురుగారు వచ్చాక మీరు వెళ్తే నాన్ సెన్స్ ఫెలో అని తిడతారు. గురువు రాకముందే ఇప్పుడు మీరు ఎలా కూర్చుంటారు? అందుకే కావాలని మీరు ముందే అడ్జస్ట్ ఇలా అలవాటు అవ్వాలి మీకు. రేపు పొద్దున ఏదైనా గురువు వస్తున్నాడు ముందే వెళ్ళి కూర్చుంటారు. మీరు అదే మీ పిల్లలు నేర్పిస్తారు. నాన్న యోగా టీచర్ సరి కూర్చో, యోగా అడిగినప్పుడు చెప్తాను, ఇగో ఏం చూడు నాన్న ఎక్కడ పడితే అక్కడ వదలకు, సరి కూర్చో, సరి కూర్చో, కూర్చో, స్ట్రైట్ స్టిఫ్ కూర్చో, నువ్వు తినే తిండి వల్ల అట్లా అవుతున్నావు. సరే, ఈయన ఈయనెవరు? గురువుగారు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి. వీరి జీవితం గురించి ఈ జీ మనం తెలుసుకుందాం. ఇవాళ మన అదృష్టం గురువుగారు ఎలా ఎలా కష్టపడి గొప్ప సన్యాసిగా మన శృంగేరి పీఠానికి ఇప్పుడున్న ఎన్నో గురువుగారు
Thirty six.
Straight కూర్చోరా, నీ ఆర్గన్స్ నీ కంట్రోల్లో లేకపోతే ఎట్రా, వేరే వాటికి కూడా ఉండట్లే అట్లా. సరే, ఎన్నో పీఠాధిపతి?
Thirty six.
ముప్పై ఆరు, థర్టీ సిక్స్త్ పీఠాధిపతి. సరే, స్టార్ట్ చేద్దాం. అపారమైన ఆధ్యాత్మిక సాధన సమర్థత, చూపరులను విస్మయపరిచే బుద్ధి కుశలత, ప్రశంసార్హమైన నిరాడంబర శైలి, అవ్యాజ కరుణ, ధర్మం పట్ల దృఢ విశ్వాసం మొదలైన సగుణ సుగుణాలచే అలంకృతులై భవరోగ వైద్యులైన మహర్షి ఒకరు ఇప్పుడు మన మధ్య ఉన్నారు. వారే శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు. ఎవరు? శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు. శృంగేరి పీఠం గురువు గారు, జగద్గురువులు అనాలి వారిని. వారికి ఉన్న లక్షణాలు చూడండి ఏంటి? నిరాడంబర శైలి, గొప్పగా మళ్ళాగా డాంబికాలు పలకరు, నాకు అదొచ్చు ఇదొచ్చు, పాష్ బిల్డప్ అంటారు చూసారా, అదేం లేదు, నిరాడంబర శైలి, చాలా డౌన్ టు ఎర్త్గా ఉంటారు స్వామి. అవ్యాజ కరుణ, ఎవ్వరు ఆయన దగ్గరికి ప్రాబ్లం వెళ్ళినా వెంటనే అటెండ్ చేస్తారు స్వామి. అమ్మ అమ్మ లక్షణం.
ధర్మం పట్ల విశ్వాసం, నేను దాన్ని చెప్పేది అదే మీకు. నమ్మాలి, గురువు చెప్పింది నమ్మి చెయ్యాలి, అదే ధర్మం పట్ల విశ్వాసం. గురువే ధర్మం, ఇంకేదో కాదు. కొంచెం అటు జరిగినా అక్క దగ్గరికి వెళ్తే కొంచెం తొడ మీద గిచ్చుతూ ఉండు డిస్టర్బెన్స్ ఉన్నప్పుడల్లా, అప్పుడు అలర్ట్ ఉంటుంటారు. ఎందుకంటే మంచి సబ్జెక్ట్స్ తప్పదు నాన్న, ఏదో విధంగా బుర్రలో వేయాలి, లేదంటే సొసైటీ పాడు చేస్తారు సరిగా లేకపోతే రేపు పొద్దున. ధర్మం పట్ల దృఢ విశ్వాసం, అదే దాన్ని తొడపాసం అంటారు. చిన్నప్పుడు మాకు పెట్టేవాళ్ళు, వాచిపోయేవి, అంటే నేను పెట్టించుకోలేదు, అంతవరకు తెచ్చుకోలేదు. ధర్మం పట్ల దృఢ విశ్వాసం, అది ధర్మం పట్ల మనందరికీ ఏముండాలి? విశ్వం ఉండ విశ్వాసం ఉండాలి. దాని అర్థం ఏంటి? ధర్మం నేను ఆచరిస్తే ఆ ధర్మమే నన్ను కాపాడుతుంది. వాడి వల్ల మీరు డైవర్ట్ అవ్వకండి. ఆ ధర్మమే నన్ను కాపాడుతుంది. ఏంటా ధర్మం? రోజు రాగానే అక్కడ మీరు శ్లోకాలు చెప్తున్నారు గురువు గారి దగ్గర, గురు బ్రహ్మ, అది కూడా ధర్మమే. రోజు రాగానే చదువుకు ముందు రామకోటి ఒక్క త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ రాస్తున్నాడు, అది కూడా ధర్మమే. మీరు బాగా చదువుకుంటున్నారు, అది ధర్మమే. హ్యాండ్ రైటింగ్ రాస్తున్నారు, అది ధర్మమే. ఎన్ని చేస్తున్నారు ధర్మాలు చూడండి. పురాణం వింటున్నారు, నేర్చుకుంటున్నారు శ్లోకాలు, గొప్ప గొప్ప ధర్మాలు. మిగతా వాళ్ళందరూ వేస్ట్ ఫెలోస్, మీరే బెస్ట్. సింపుల్ చెప్పేయచ్చు, నేనే చెప్పేస్తాను. మిగతా వాళ్ళందరూ వేస్ట్, మీరే బెస్ట్. ఎందుకు? ఓపిక కూర్చొని పాపం వింటున్నారు సార్, నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు, అది గొప్పది. వస్తుందా రాదా తర్వాత సంగతి. ఫస్ట్ ఇప్పుడు వీడు కూడా పాపం చిన్నోడు, కూర్చొని ట్రై చేస్తున్నాడు, వాడికి నచ్చట్లే. అదే సినిమా థియేటర్లో కూర్చోబెడితే నాలుగు సినిమాలు కంటిన్యూస్ చూస్తాడు ఓటీటీలో, అవునా కాదా? ఇలాంటివి బే పూర్వజన్మ సంస్కారం. మన పూర్వజన్మలో ఇట్లే ఉన్నాం, అందుకని ఇప్పుడు పోగొట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం గురుగారి దయ వల్ల. సరే, ధర్మం పట్ల దృఢ విశ్వాసం, నమ్మకం ఉండాలి. అన్ని సుగుణాలే. ఇలాంటిది ఎక్కడో విన్నామే, అన్ని మంచి గుణాలు ఉన్నవాడు రాముడు. రామాయణం చెప్పుకున్నప్పుడు చెప్పుకుంటాం మళ్ళీ. భవరోగ వైద్యులు, భవరోగం అంటే సంసారం అనే రోగానికి వైద్యులు వీరు, అంతే కదా. గురువుగారు దేనికి వైద్యుడైనా మనం ఉన్న కష్టాలు జీవితంలో ఏదో కష్టం పట్టుకొని పోతాం కదా. గురుగారు నాకు కడుపు నొప్పి వచ్చిందండి, గురుగారు మా అత్తయ్య గారు నా మాట వినట్లేదండి, గురుగారు మా అల్లుడు ఇట్లా, గురుగారు మా కొడుకు ఇట్లా, గురుగారు మా పక్కింటోడు ఇట్లా, మా ఎదురింట్లో ఇట్లా, పైన ఇట్లా, కింద ఇట్లా. నీ లోపల ఏమున్నా అవి చెప్పవు. నీ లోపల ఏమున్నాయి? ఆరుగురు శత్రువులు ఉన్నారు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యం. వీటి వల్ల వాళ్ళందరూ అలా కనపడు కనబడుతున్నా అని చెప్పి ఒప్పుకోనే ఒప్పుకోడు. Always they are only fault. We will never say నాలో ఉన్న కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యం అనే ఆరు శత్రువులు నా చుట్టూ ఉన్న వాళ్ళని నన్ను శత్రువులుగా చూపిస్తున్నాయి అనే లక్షణం మనకి ఎప్పుడు బుర్రకి రాదు. తప్పెక్కడుంది? ఇప్పుడు బయట ఏం లేదు, తప్పెప్పుడు మనలోనే ఉంది. తప్పెప్పుడు మనలోనే. మనం కరెక్షన్ చేసుకుంటూ పోతూ ఉంటే బయటవన్నీ మంచిగా కనబడతాయి. కానీ మరి గురువు గారు ఎందుకు మరి తప్పెప్పుడు మనమే అనే కాడికంటే, తప్పెప్పుడు మన వైపు పెట్టుకుంటే నేర్చుకొని బాగుపడతాం. అందుకు ఇంకోటి తప్పు అనొద్దు అంటారు. ఇంకోటి తప్పు చూడాల్సిన బాధ్యత గురువు గారిది, మనకు అనవసరం. లేదా ఫ్రెండో డియరెస్ట్ ఫ్రెండో మీకు ఆ బాధ్యత ఉందనుకోండి, చెప్పండి. ఏ బేస్ చేసుకొని చెప్తారు? ధర్మాన్ని బేస్ చేసుకొని చెప్పాలి.
ధర్మం అంటే ఏంటి? రామాయణమే ధర్మం. ఆ ధర్మాన్ని బేస్ చేసుకొని మనం ఇది తప్పురా, ఒకటే భార్య ఉండాలి, రాముల వారికి ఒకటే భార్య, ఇంకో పని చేస్తున్నావు తప్పు. లక్ష్మణుడు అన్నకి ఎలా ఉన్నాడు అలా ఉండాలి, తమ్ముడు విను, అన్న మీద అలా మీదకి వెళ్ళిపోవద్దు, తప్పు. ఇది ధర్మం చెప్పడం, రామాయణి బేస్ చేసుకొని చెప్పడం. అలానే అతిగా ఆశపడొద్దని మహాభారతం చెప్తుంది. దుర్యోధనుడు ఆశపడి ఏం చేశాడు? పోయాడు. అంత గొప్ప వీరుడు పోయాడు, ఆశపడ్డాడు రాజ్యం మీద. అలానే శకుని లాంటి వాళ్ళని పక్కన చేర్చుకోవద్దు, అర్థమైందా?
అకంప
అలానే రామాయణంలో రావణాసురుడికి అకంపనుడిలాగా పిచ్చి సలహాలు ఇచ్చాడు, రావణాసురుడే పోయాడు. అంత గొప్ప రావణాసురుడు సీత మీద కన్ను పెట్టుకున్నాడు, పోయాడు. అమ్మ లాంటి దాన్ని వేరే చూపు చూశాడు. సీతమ్మ అమ్మ అందరికీ, రావణాసురుడికి కూడా తల్లే, కానీ వేరే చూపు చూసినందుకు ఏమాడు? కొట్టుకుపోయాడు కాలంలో. సరే, అలా అన్ని మంచి గుణాలైన గురువుగారు వీరు. భవరోగం, మనకున్న సంసార రోగానికి ఆయన వై వైద్యుడు లాంటి వాడు. అర్థమైందా? ఇప్పుడు మన మధ్య ఉన్నారు ఇప్పుడు కూడా. ఇన్ని తెలిసాక ఆయన చూడకుండా ఉంటామా? ఉంటాం, మన లాంటి వాళ్ళే ఉంటారు. నాన్న అమ్మ ప్రాణాలు తీసి శృంగేరి తీసుకుపోండి అని చెప్పి ఫ్లైట్లో ఎక్కడ దిగాలే? మనం చెప్పా కదా, ఏ బుగ్గ, ఏదో బుగ్గ అని చెప్పా నేను. ఎక్కడ దిగాల? మొగ్గన, శివమొగ్గ,
Mangaluru Mangaluru airport Mangaluru airport
శివమొగ్గన, శివమొగ్గన ఏదో ఉంది కదా, ఇంకో పేరు చెప్పాను నేను, అదే పేరు చెప్పది,
Udupi Shimoga Shimoga.
Shimoga, Shimoga ఏమో నాకు కూడా గుర్తులేదు, షిమోగా. ఎందుకంటే నేను కూడా లాస్ట్ ఇయరే పోయా శృంగేరి. నా అదృష్టానికి గురువుగారు నాకు దర్శనం ఇచ్చారు.
Railway station.
వారు అనుకున్నారు షిమోగాలో దిగచ్చు, మంగళూరులో దిగచ్చు అని మొన్న చెప్పుకున్నాం కదా, విని వదిలేయడానికా. అలా నాన్నగారి ప్రాణాలు అమ్మ ప్రాణాలు తీసేసి శృంగేరి తీసుకెళ్ళండి, శృంగేరి తీసుకెళ్ళండి, పానీపూరి కావాలి, పిజ్జా కావాలని ఎట్లా అడుగుతారు అట్లా శృంగేరి శృంగేరి అని అంటూ ఉంటే మన జన్మకు ఒకసారి అని పోతాం. వాళ్ళు కూడా అనిపిస్తున్నారు, మా పిల్ల మా అబ్బాయి ఇన్నిసార్లు శృంగేరి అంటున్నాడే, వాళ్ళు ట్యూషన్ సారో గురువు గారు ఏదో చెప్పారే, పోతే బాగుంటుంది అని తీసుకుపోతారు. ఒక్కసారి పోయారా వెళ్తూనే ఉంటారు. ఇక ఏమ్మా ప్లేస్ బాగుంటుందా, ఓకే ఓకేనా, అది ఎవరిని అడిగినా మస్తే ఉంటుందంటారు తెలంగాణ భాషలో, ఆంధ్రాలో అయితే బాగుందంటారు. సరే, ఆ మహనీయుని చూడ్డానికి ప్రస్తుతం శ్రీ శారదాపీఠానికి ముప్పై ఆరవ జగద్గురువులుగా ఉన్నారు. ఇప్పుడున్న గురువుగారే నేను చూపించాను కదా ఇందాక, ఈ స్వామివారు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి అన్నారు. రైట్. అతి సుందరమైన తెలుగు భాష మన తెలుగువారు, మన తెలుగువారు స్వామి విరాజిల్లే ఆంధ్రదేశంలో గుంటూరులో ఇక్కడి నుంచి తీశారు, సెలెక్ట్ చేశారు గురువు గారిని. ఏ గురువు గారు సెలెక్ట్ చేశారు? ముప్పై ఐదు ఎవరు?
విద్యానంద
శ్రీ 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 శ్రీమద్ అభినవ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు సెలెక్ట్ చేశారు.
అభినయ.
ఎక్కడో శృంగేరి కర్ణాటకలో ఉన్న గురువుగారికి ఆంధ్రాలో గుంటూరు జిల్లాలో ఉన్న గురువుగారు ఎలా మరి సెలెక్షన్? అది గురువుగారికి తెలుసు. ఇలా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే నెక్స్ట్ పీఠాధిపతి ఎక్కడున్నారో వాళ్ళకి తెలిసిపోతుంది, మెసేజ్ వెళ్ళిపోతుంది, వచ్చేస్తారు. అది గొప్పతనం. చూసారా? ఆ శక్తి ఓన్లీ మన సనాతన ధర్మం, మన అదృష్టం మనకే అది, వేరే రిలీజియన్స్లో అది లేదు. చెప్పమని చూద్దాం ఎవరన్నా ఇట్లా ఎగ్జాంపుల్. ఏమీ లేవు, చదివిన పుస్తకాలే మళ్ళీ మళ్ళీ చదువుతారు. మనని పుస్తకాలు లేవు, మనని కథలు లేవు, మన అంత నిజంగా జరిగిన ఇతిహాసాలు లేవు, రియల్ లైఫ్ స్టోరీస్ లేవు. వాళ్ళు అవన్నీ రియలా డూపా కూడా తెలియదు మనకు. ఒకటే పుస్తకం పదిసార్లు చదువుతారు. ఇక వాళ్ళకి ఏం లేదు. ఇక బోరు కొట్టినా అదే, బాగున్నా అదే, వెంకటేసినా అదే, నచ్చకపోయినా అదే చదవాలి. ఒకటే పుస్తకం అందరికీ. మనకి ఎన్ని ఉన్నాయి? భారతం, భాగవతం, రామాయణం, సుందరాకాండ. అదృష్టం ఉండాలి అసలు ఫస్ట్ సనాతన ధర్మంలో పుట్టడానికి, రాసిపెట్టి ఉండాలి. ఎంతో పుణ్యం చేసుకుంటే భారతదేశంలో సనాతన ధర్మానికి చెందినవాడుగా పుడతాడు. పోయిన జన్మలో బాగా పూజలు చేసి ఉంటే. మనందరం అలానే చేసాం. అలుగుమల్లె అనే అలుగుమల్లెపాడు, గుంటూరులో, గుంటూరు జిల్లాలో అలుగుమల్లెపాడు అనే ఒక కుగ్రామం ఉంది, చిన్న గ్రామం ఉంది. నాగులేరు, నాగులేరు అని ఒక చిన్న ఏరు ఉంది, ఆ పక్కనే ఆ చిన్న పల్లెటూరు ఉంది, అక్కడ ఒడ్డునుంది. ఈ గ్రామ వాస్తవ్యులైన పుణ్య దంపతులు, వీరి నాన్నగారి పేరు శ్రీ వెంకటేశ్వర అవధాని. అబ్బో గోవింద, అందుకే సీతారామాంజనేయులను పెట్టినట్టున్నారు. శ్రీమతి అనంత లక్ష్మమ్మ, అనంత పద్మనాభ స్వామి నుంచి వచ్చినట్టు, సరేనా? శ్రీ వెంకటేశ్వర అవధాని గారు, అవధానులు గారు, శ్రీమతి అనంత లక్ష్మమ్మ నలుగురు కుమార్తెలతో పుత్రాపేక్షతో పరమశివుని భక్తి ప్రపత్తులతో అర్చించారు. అప్పటికి నలుగురు డాటర్స్, ఈయన పుట్లే అప్పటికి, ఇంకా గురువుగారు పుట్లే, నలుగురు డాటర్స్ ఉన్నారు. కానీ నాకు కొడుకు కావాలి, కొడుకు కావాలని శివుడి గురించి తపస్సు చేస్తున్నారు. ఆవిడ తపస్సు చేయడం అంటే పూజలు చేస్తున్నారు. ఎవరు? అనంత లక్ష్మమ్మ గారు దంపతులు. ఇంకెవరు? వెంకటేశ్వర అవధాని గారు. వీళ్ళిద్దరికి నలుగురు కూతురు పుట్టారు, కొడుకులు లేరు అప్పటికి. కొడుకు కావాలని దేవుడి గురించి పూజ చేస్తారు. చూడండి ఎంత బాగుందో స్టోరీ. ఈ విధంగా అవధాని గారు రజతాచలాధీశునైన శరణు వేడగా అనంత లక్ష్మమ్మ గారు పుత్రప్రాప్తికై ఆంజనేయ స్వామి వారిని ప్రార్థించారు. అర్థమైందా? వెంకటేశ్వర స్వామి విష్ణువుని ఒకరు శివుడిని ప్రార్థించగా, ఇంకోరేమో ఆంజనేయ స్వామిని ప్రార్థించారు.
వీరి మొక్కుబడులు ఫలించి జన్మించే పుత్రునకు ఆంజనేయులని నామకరణం చేయాలని సంకల్పించారు. పుట్టిన బిడ్డకు ఆంజనేయులు పెడదామని అనుకున్నారు, ఫిక్స్ అయిపోయారు. ఒకవేళ అబ్బాయి వస్తే స్వామి నీ పేరే పెడతాను అని ఆంజనేయ స్వామికి మొక్కుకుంది వాళ్ళమ్మ. శ్రీకర చైత్ర శుద్ధ షష్ఠి, చైత్రమాసం షష్ఠి తిథి, శుక్లపక్ష షష్ఠి తిథి రోజున పదకొండు ఏప్రిల్ అయింది అది nineteen fifty one, eleventh April nineteen fifty one దైవానుగ్రహంతో ఆ పుణ్యదములు దంపతులకు కొడుకు పుట్టాడు.
పదకొండు.
స్వామివారు వచ్చారు భూమి మీదకి. తమ ప్రార్థనల ప్రకారం ఆ పుత్రునకు సీతారామాంజనేయులు అని భాగ్యశాలురైన పుణ్య దంపతులు నామకరణం చేశారు. ఆంజనేయ స్వామికి రాములవారి పేరు పెడితే సంతోషం కదా, అందుకే సీతారామ అని ముందు పెట్టారు. సీతారామాంజనేయులు. బా, పట్టాభిషేక రాముడు గుర్తొచ్చేస్తాడు స్వామివారి పేరు తలుచుకుంటే. సీతారామాంజనేయ స్వామి పక్కన లక్ష్మణుడు ఇటు ఉంటాడు. తర్వాత మూడు నెలలకు వారి కుటుంబం కుటుంబం నరసరావుపేటలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. స్వామివారు మెల్లగా నరసరావుపేటకు షిఫ్ట్ అయ్యారు. అందుకనే ఆ గురుగారు నరసరావుపేట గురుగారు మన గురుగారే అని చెప్తుంటారు. ఒక మాట నాకు నవ్వుకుంటుంటా, మన గురువుగారే మన గురుగారే నరసరావుపేట గుంటూరు ఆంధ్రప్రదేశ్ అంటే నీకేమొచ్చింది? ఏమైనా వచ్చిందా? సంతోషం, ఓకే, మన సం మన ప్లేస్ నుంచి వచ్చినారు, అంతకుముందు ఆంధ్రదేశం అంతా కలిసింది కదా, వచ్చారు, సంతోషమే. కానీ గురుగారు చెప్పిన జ్ఞానం వదిలేసి మన ప్లేస్ నుంచి వచ్చిన ఆయన గొప్ప సన్యాసిగా జగద్గురువులుగా అంటే నువ్వెలా ఉన్నావు అనే ఒక ఆలోచన రావాలిగా. మనకు ఒక దరిద్రమైన అలవాటు ఏంటంటే ఏది గొప్పదున్నా దానికి మనం అటాచ్ చేసుకుంటాం, కానీ ఏదో విధంగా అలాగా మనం మారము. అర్థమైందా? ఏదో గొప్ప ఫ్రెండ్ అనుకో, వాడు నా ఫ్రెండ్ తెలుసా అంటాడు. అంతకుముందు చెప్పావా? చెప్పలే. వాడు గొప్పవాడు అయ్యాక చెప్తున్నాం, నేను నా ఫ్రెండు పలానా ప్రవచనాలు చెప్తున్నాడా, ఆయన మా ఫ్రెండ్ ఆయన తెలుసా అంటాడు. లేదంటే ఒక గొప్ప ప్లేస్లో ఐఏఎస్ ఐపీఎస్ అయినా వాడ వాడు నేను చిన్నప్పుడు గోళీలు ఆడుకున్నామని చెప్తారు. నువ్వు గోళీలు ఆడావు కాబట్టి ఇట్టున్నావు, వాడు చదివాడు కాబట్టి అట్టున్నాడు. అవునా కాదా? నీకేం అర్హత ఉంది వాడు ఫ్రెండ్ అని వాడి పర్మిషన్ తీసుకొని చెప్పాలి నువ్వు. ఏరా నేను నీ ఫ్రెండ్గా చెప్పుకోవచ్చా? పోనీ నువ్వు ఉన్న స్టేటస్కి నేను తగుదునా? నేను అలా చెప్పడానికి ఓకేనా? వాడు గొప్ప మనసుతో ఓకేనా చెప్పుకోరా, అయ్యో మన ఇద్దరం డియరెస్ట్ ఫ్రెండ్స్ రా అంటే సుధాముడు కృష్ణుడిలాగా. సుధాముడు కృష్ణుడు ఉన్నాడు కదా, సుధాముడు పాపం ఫీల్ అయిపోతున్నాడు కృష్ణుడి దగ్గర పోవడానికి. ఈయనేం చేశాడు, పోయి సైన్యులు సైన్యాధ్యక్షులు ఆపారు, లోపలికి వెళ్ళకుండా ఇట్లా కర్రలు అడ్డు పెట్టారు, శూలాలు అడ్డు పెడితే ఏం చేశారు, వెంబడి పైనుంచి కృష్ణుడు చూశాడు, ఆయన తెలియదా ఫ్రెండ్ వస్తాడని. వెళ్ళి చెప్పులున్నా వెళ్ళే తర్వాత సంగతి నా డియరెస్ట్ ఫ్రెండ్ వచ్చాడు చిన్నప్పుడు చెప్పాక మీద పడి గుద్దుకొని గుద్దుకొని ఒకళ్ళు ఎంగిలి ఒకళ్ళు పెట్టుకొని తిని ఈయన మూతి ఆయన పూసి ఆయన మూతికి ఈయన పూసి, ఎంత అదృష్టం సుధాముడిది. సుధాముడికి ఇంకో పేరేంటి?
కుచేలుడు.
కుచేలుడు. ఆ కుచేలుడు వచ్చాడని చెప్పి పరుగు పరుగును వెళ్తాడు. పెళ్ళ వీళ్ళు ఆయనకున్న అష్టమహిషి కదా, ఎనిమిది భార్యలు, ఎంతోమంది గర్ల్ ఫ్రెండ్స్ ఆయనకి. అంతమంది షాక్ అయిపోయారు, ఎందుకు మా ఆయన సడన్గా ఇట్లా పరిగెత్తున్నాడు, ఏమైనా అయిందా అని. చూస్తే ద్వారం దగ్గర ఆయన ఫ్రెండ్ ఉన్నాడు, చేపట్టుకొని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. అలాంటి గొప్ప ఫ్రెండ్ ఉంటే సుధాముడు ఫీల్ అయ్యాడు చెప్పుకోవడానికి, కానీ కృష్ణుడు మాత్రం నా ఫ్రెండ్ అని చెప్పాడు. అది గొప్ప వాళ్ళ లక్షణం. సరే, చేశారు. తర్వాత మూడు నెలలకు వారు నరసరావుపేటకి వెళ్ళారు. కాగా శృంగేరి శారదాపీఠం జగద్గురువులైన యోగనిష్టాగరిష్ఠులు శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు విజయయాత్రలో భాగంగా నరసరావుపేటకు వచ్చారు. గురువుగారికి తెలీదా అక్కడ ఒకడున్నాడు, వాడిని నెక్స్ట్ నేను పీఠాధిపతి చేయాలి అని తెలిసే గురువుగారు నరసరావుపేటకి విజయయాత్ర చెప్పాం కదా, స్వామివార్లు విజయయాత్రకు వస్తుంటారు జగద్గురు, అలా గురువుగారు వచ్చారంట అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు. ఎక్కడికి? నరసరావుపేటకి వచ్చినప్పుడు వారు భక్తజనులకు దర్శనం అనుగ్రహించే సమయంలో శ్రీ సీతారామాంజనేయులకు జద్గురు జగద్గురువులతో సంభాషించే అవకాశం లభించింది. గురువు గారితో మాట్లాడే ఛాన్స్ దొరికింది ఎవరికి? మన సీతారామాంజనేయులు గారికి, ఇప్పుడున్న జగద్గురువులకి ఒక్క ఛాన్స్ గురువుగారితో మాట్లాడడం దొరికిందా జీవితం మారిపోతుంది. నేను కూడా ఎగ్జాంపులే. నా జీవితంలో నాకు గురువులు ఉన్నారు, నాకు మంత్రాలు ఇచ్చారు, అన్నీ చేశారు, కానీ బుద్ధి వారు చెప్పినట్టుగా నేను నడుచుకోలే. ఇప్పుడు అర్థమవుతుంది, వారు చెప్పినట్టు నడుచుకుంటే ఎప్పుడో పండేది. అందుకని ఏం చేశారు, ఆ గురువు గారే జగద్గురువులకు చెప్పి, మా గురువుగారి జగద్గురువులకు చెప్పి మాట్లాడే ఛాన్స్ ఇచ్చి నా జీవితాన్ని సడన్గా ఇంట్లో చెప్పుకున్నవాడిని తీసుకెళ్ళి బయట వేశారు. బయట వేసినందుకు చచ్చినట్టు ఏమవ్వాలి? పర్ఫెక్షన్గా పోవాలి, అన్నీ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, మాట్లాడేదంతా కరెక్ట్ అయి ఉంటేనే మాట్లాడాలి. చచ్చినట్టు నేర్చుకుంటారు. ఇప్పుడు ధర్మం ఇంకా స్ట్రిక్ట్గా నేర్చుకుంటారు, ప్రవర్తన కూడా సరిగ్గా ఉంటుంది. ఎందుకంటే నలుగురు చూస్తారు కదా, భయం, తప్పు చేయకూడదు, తప్పు చెప్పకూడదు. సడన్గా ఇదేదో షార్ట్ టర్మ్ కోర్స్ లాగా అయిపోయింది. అలా ఒక్కసారి గురువుగారితో మాట్లాడా శృంగేరి లాస్ట్ నవంబర్లో పోయినప్పుడు పది నిమిషాలు దొరికింది, జీవితాన్నే మార్చేస్తుంది. నేను కూడా అనుకోలే ఇంత మార్పులు వస్తాయని. సరే, అలా స్వామివారు మాట్లాడే ఛాన్స్ దొరికిందంట ఎవరికి? సీతారామాంజనేయులు గారికి. పూర్తిగా సంస్కృతంలో సాగిన వారిద్దరి సంభాషణ పర్వం శ్రీ మహాసన్నిధానం వారికి సంతోషం కలిగించింది. మొత్తం సంస్కృతంలో మాట్లాడుకున్నారు ఇద్దరు. అప్పుడున్న ముప్పై ఐదవ స్వామి వారికి చాలా సంతోషం అనిపించింది. అబ్బా ఎంత బాగా మాట్లాడుతున్నాడు సంస్కృతంలో పిల్లాడు. ఎవరు? సీతారామాంజనేయులు. గుచ్చుకొని అన్న, గుచ్చుకుంటే అప్పుడు నొప్పికైనా కరెక్ట్ ఫోకస్ వస్తుంది. పనికిరాని మంగళవాడి చేతిలో కత్తెరుండి ఏం చేస్తాడు? పనిరాని మంగళోడు అనాలి, ఏదో చేస్తాడు. అందుకే పనికొచ్చే మంగళోళ్ళ తయారవ్వాలి. ఏది కత్తిరియాలి అది కత్తిరియాలి, ఏది వద్దో అది వదిలేయాలి. శ్రీ మహాసన్నిధానం వారికి సంతోషం కలిగించింది, సంతోషం అయ్యింది. ఆ బాలుడిని ఆశపూర్వకంగా అనుగ్రహించి జగద్గురు మరుసటి ఏడాదిలో దర్శన భాగ్యం కలిగించారు. మొత్తానికి ఆశీర్వదించారు, మళ్ళీ పీఠానికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దర్శన భాగ్యం కలిగింది ఎవరికి? సీతారామాంజనేయులు గారికి శ్రీ శ్రీ శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి దర్శనం కలిగిందని చెప్పుకున్న చోట మనం శుభం పలుకుదాం. రేపటి రోజున ఏమైందో సస్పెన్స్లో పెట్టి రేపటి రోజున డిస్కస్ చేద్దాం. గురువారం రోజు సీతారామాంజనేయులు గారు జగద్గురువులుగా మారుతారు. అది ఎలా అనేది రేపు తెలుసుకుందాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.